New year సందర్భంగా విజయవాడలో పోలీసులు పెద్ద ఎత్తున ఆంక్షలు పెడుతూ ఉన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే తప్పనిసరిగా చర్యలు చేపడతామంటున్నారు. ఈరోజు చూసినట్లయితే ఒక భారీ ర్యాలీని కూడా విజయవాడలో ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు Traffic DCP షరీనా బేగం గారు ఉన్నారు. మేడం చెప్పండి, ఈరోజు ర్యాలీ చేపట్టడానికి ప్రధాన కారణం ఏంటి, ఎలా చేసుకోవాలనే సూచనలు ఇస్తున్నారు విజయవాడ వాసులు సెలబ్రేషన్స్?
రేపు మనం 31st 2025 year అయిపోతుంది. ఈ 2025 ఇయర్ అనేది ట్రాఫిక్ పరంగా చెప్పాలంటే మనకి ట్రాఫిక్ యాక్సిడెంట్స్ తగ్గినాయి, 20% తగ్గించగలిగాము. అదేవిధంగా ఒక 86 డెత్స్ని కూడా తగ్గించగలిగాము. అంటే 86 కుటుంబాలని మనము సేవ్ చేయగలిగామన్నమాట. ఇది ట్రాఫిక్ నుంచి చేసే ఒక అచీవ్మెంట్ ఇది మాకు. అదేవిధంగా ఈ వచ్చే న్యూ ఇయర్ 2026ని కూడా గొప్పగా ఆహ్వానించాలని, ఎటువంటి యాక్సిడెంట్స్ జరగకుండా, ఏ కుటుంబాలు కూడా రోడ్డును పడకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా సేఫ్గా ఉండాలని, వాళ్ళ వాళ్ళ కుటుంబాలతో ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా గడుపుకోవాలని కోరుకుంటున్నాము విజయవాడ ఎన్టీఆర్ సిటీ తరఫున. కాకపోతే సిపి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆంక్షలు అయితే 31st నైట్కి భారీగా ఆంక్షలు పెట్టున్నాము. ఎన్ఫోర్స్మెంట్ కూడా బాగా ఎక్కువ చేస్తాము. Only to avoid accidents and సేఫ్గా ఉండాలి ప్రతి ఒక్కళ్ళని, అంతేగాని ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదండి. కాబట్టి అందరూ దీన్ని గమనించి ప్రతి ఒక్కళ్ళు సహకరించాలని.
చూసుకున్నట్లయితే ఫ్లైఓవర్లు కూడా మొత్తం బ్లాక్ చేస్తున్నారని చెప్తున్నారు. ఇటు కనకదుర్గ ఫ్లైఓవర్ కానీ ఇటు మొత్తం కూడా ఎలా ఉండబోతుంది అంటారు?
ఏం లేదమ్మా, ఫ్లైఓవర్స్ మీద ఈ పిల్లలు, టీనేజ్ పిల్లలు, వాళ్ళకి అవగాహన ఉండదు. సెలబ్రేషన్ అంతవరకే చూసుకుంటారు కానీ దాని ముందుకెళ్ళి దాంట్లో ఉండే ప్రమాదాన్ని గమనించలేరు. కాబట్టి ఫ్లైఓవర్స్ని క్లోజ్ చేస్తున్నాము. కానీ మనం ఈ MG road, Eluru road, BRTS road ఏమైతే ఉందో ఇవి మాత్రము మనము ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చేస్తూ ఉంటాము. Just to see the drunk and drive చేయకుండా ఉండాలని, అలాగే హెల్మెట్ లేకుండా వెళ్ళే వాళ్ళని కూడా మనం ఎన్ఫోర్స్మెంట్ చేస్తాము. ట్రిపుల్ రైడింగ్, మైనర్ రైడింగ్ ఇలాంటివన్నీ కూడా పక్కన వాళ్ళకి కూడా ఇబ్బంది, వాళ్ళకి ఇబ్బంది. ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు వాళ్ళే కాదు, వాళ్ళ వల్ల ప్రమాదం అవతల వాళ్ళకి కూడా జరిగినప్పుడు వాళ్ళ తప్పు లేకపోయినా సరే వాళ్ళు కూడా కుటుంబాల్లో చాలా విషాదాలు నింపుకుంటున్నారు. కాబట్టి ఈ ఆంక్షలు పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ ట్రాఫిక్ రూల్స్ ఎప్పుడూ ఉన్నవే, కాకపోతే ఇప్పుడు కొంచెము స్ట్రిక్ట్గా చేస్తున్నాము. 31st నైటే ఒకటే ఉద్దేశము, ఒకటే లక్ష్యం మంది ఏంటంటే 2026లో మ్యాక్సిమం అయినంత వరకు యాక్సిడెంట్స్ తగ్గించేయాలి, డెత్స్ తగ్గించేయాలి అనేది దానికి.
అంటే ఆ రోజు ప్రధానంగా 12కి అందరూ కూడా బైక్స్ వేసుకుని బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు అంతా కూడా ఎక్కువ తిరుగుతూ ఉంటారు. ప్రతి ఇయర్ జరిగేది ఇదంతా కూడా. కేక్ కట్ చేసుకుంటా సెలబ్రేషన్స్ చేసుకుంటారు, ఫ్రెండ్స్ అందరు రోడ్ల మీదకి వస్తారు. అంటే అలాంటి ఈ సంవత్సరం చేయకూడదు అంటారా?
అలా తిరగచ్చండి, అలాగేం లేదు. ఆంక్షలు అంటే ఇది మన కర్ఫ్యూ టైప్ కాదు, తిరగచ్చు.
అదే
డిస్టర్బెన్స్, ట్రాఫిక్ రూల్స్ ఒబే చేస్తూ, ట్రాఫిక్ రూల్స్ ఒబే చేస్తూ, ట్రాఫిక్ వయలేషన్స్ చేయకుండా, శబ్దాలు చేయకుండా, గుంపులు గుంపులు అయిపోయి అట్లా చేయకుండా, ఇంకా వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఎటు ఎలాగైనా సరే చేసుకోవచ్చు.
అంటే భారీ భారీ శబ్దాలు చేసుకుంటా
అండ్ మేమంతా దాన్ని స్వాగతిస్తున్నాము. Thank you so much.
Thank you అండి. మొత్తానికి చూసుకున్నట్లయితే శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ప్రతి ఒక్కరు కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు అని చెప్పి డీసీపీ చెప్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇటు ఫ్లైఓవర్లు అయితే అన్ని మూసేస్తాము. బందర్ రోడ్డు, ఏలూరు రోడ్లు అయితే సెలబ్రేషన్స్ అనుమతి ఉంది. కాకపోతే పెద్ద పెద్ద శబ్దాలు చేసుకుంటూ వేరే వారికి ఇబ్బంది కలగకుండా ఈ సెలబ్రేషన్స్ జరుపుకోవాలని చెప్పి పోలీసులు అయితే సూచనలు చేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, Vijayawada, Oneindia News Telugu.